మీకోసం మంచి మాటలు మిత్రమా. అదృష్టం అంటే ధనం, వస్తువులు ఉండడం కాదు. చేతి నిండా పని, కడుపు నిండా తిండి, కంటి నిండా నిద్ర, అవసరానికి ఆదుకునే ఆప్తులు ఉండడమే అసలైన అదృష్టం. జరిగిన దాని గురించి ఎప్పుడూ చింతించకు. ఎందుకంటే జరిగిన మంచి మనకి ఆనందాన్ని ఇస్తే, జరిగిన చెడు మనకి అనుభవాన్ని నేర్పుతుంది. సమయపాలన, క్రమశిక్షణ ఈ రెండూ లేకుండా ఏ చిన్న లక్ష్యాన్ని కూడా పూర్తి చెయ్యలేవు. ఒకరిని నాశనం చెయ్యాలన్న దుర్బుద్ధితో ఉన్నవాడు చివరికి వాడే నాశనం అవుతాడు. అదే కర్మ ఫలితం అంటే. ప్రపంచంలో అతి ఖరీదైన వస్తువు నమ్మకం. సంపాదించడానికి సంవత్సరాలు పడుతుంది, కానీ పోగొట్టుకోవడానికి ఒక్క నిమిషం చాలు. 100 సార్లు విను, 1000 సార్లు ఆలోచించు, ఒక్కసారి మాట్లాడు. ఒక్క నిమిషంలో జీవితమేమీ మారదు, కానీ ఒక్క నిమిషం ఆలోచించి తీసుకున్న నిర్ణయం వల్ల జీవితమే మారుతుంది. ఉన్నతంగా ఆలోచించడం నేర్చుకుంటే మనకు మనమే మార్గదర్శులుగా మారతాం. నలుగురు నిన్ను చూసి నీలా ఉండాలని అనుకోవాలి, కానీ నీలా మాత్రం ఉండకూడదని అనుకోకూడదు. నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు, నీకు కావలసింది నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. విసిరేసిన విత్తనాలే కొన్నేళ్లకు మహావృక్షాలుగా ఎదిగినట్లు, వదిలేసిన వ్యక్తులే కొన్నేళ్లకు గొప్ప వ్యక్తులుగా, మహాశక్తులుగా మారతారు. ఆపద వచ్చినప్పుడు మనల్ని కాపాడేది మన చుట్టూ ఉన్న బలగం కాదు, మనలో ఉన్న బలమే. ఏ అడుగు మీ జీవితాన్ని అద్భుతమైన మలుపు తిప్పుతుందో తెలియదు. అందుకే అడుగులు ముందుకు వేస్తూనే ఉండాలి. ఆనకట్టతో ప్రవాహాన్ని ఆపగలం, కానీ డబ్బు కట్టలతో ఆయువుని ఆపలేము. ఎంత ధనం ఉంటే అంత ధైర్యం అనే కాలం పోయి, ఎంత ధైర్యం ఉంటే అంత ఆయువు, అంత ఆరోగ్యం. మన మనోధైర్యమే మనకి మందు. ఒకరికి అన్యాయం చేసి బ్రతికే బ్రతుకులు ఇప్పుడు సంతోషంగా సుఖంగా ఉంటే ఉండొచ్చు, కానీ ఇది గుర్తు పెట్టుకోండి, కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. మీరు ఎప్పటికైనా అంతకంత అనుభవించక తప్పదు. న్యాయానికి నిదానంగా గెలుపు ఉంటుంది, అంతేకాని అన్యాయం ఎప్పుడూ గెలుస్తూ ఉండదు. పరిచయం పెరిగే కొద్దీ ప్రశ్నించే తత్వం తగ్గిపోతుంది. ఒకవేళ ప్రశ్నిస్తే ఆ బంధం తెగిపోతుంది. గాలి కనిపించకపోయినా ప్రాణం పోస్తుంది. అలాగే మనం చేసే సాయం ప్రసారం కాకపోయినా సంతోషం, శాంతి, ఆనందాన్ని ఇస్తుంది. సమయం, ఆరోగ్యం, బంధం ఏ ధర రాసిపెట్టి ఉండదు. అవి కోల్పోయినప్పుడే వాటి విలువ తెలిసేది. అందుకే సమయాన్ని వినియోగించుకోవాలి, ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి, బంధాన్ని నిలబెట్టుకోవాలి. మనసుకి ఆశ ఎక్కువ, దేన్నైనా కోరుకుంటుంది.
కాలానికి అనుభవం ఎక్కువ, ఎవరికి ఏది ఇవ్వాలో అదే ఇస్తుంది. ఈ లోకంలో మన కన్నీళ్లను ఎవరూ గమనించకపోవచ్చు, మన బాధను ఎవరూ గుర్తించకపోవచ్చు, మన కష్టాన్ని ఎవరూ తీర్చకపోవచ్చు, కానీ అందరూ మన తప్పులని వెతికే పనిలో మాత్రం ఉంటారు. మన్నిస్తున్నారు కదా అని మంచి వాళ్లను మళ్ళీ మళ్ళీ నొప్పించకు. వాళ్ళు ఒక్క క్షణం మంచితనాన్ని మర్చిపోయారంటే వాళ్ళు మారడానికి ఒక్క నిమిషం కూడా పట్టదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టి ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా.